కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను పొందవచ్చు. జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం కలుగుతుంది. శక్తివంతమైన దీపాలు వెలిగించి శివుణ్ణి ఆరాధిస్తే ఎక్కువ రెట్లు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అయితే కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించవలసిన శక్తివంతమైన దీపాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే కార్తీక మాసంలో మరీ ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేస్తే చాలా మంచిది. అంటే ఉదయం 4:30 నుంచి 5:30 మధ్యలో దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది. మొదటి దీపం నారికేల దీపం. దీన్నే కొబ్బరి దీపం అని కూడా అంటారు. ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని సమానంగా పగిలేలా చూసుకోవాలి. ఒక కొబ్బరి చిప్పను నైవేద్యంగా పెట్టి 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వెయ్యాలి. ఆ తర్వాత 5 ఒత్తులను ఒకటిగా చేసి వెలిగించాలి. కింద పెట్టకండి. ఒక పళ్ళెంలో బియ్యం పోసి దానిపై కొబ్బరి చిప్పను పెట్టి దీపాన్ని వెలిగించండి. అయితే ఈ దీపాన్ని పూజ గదిలో ఉన్న శివుని ఫోటోకి ఎదురుగా వెలిగిస్తే మంచిది. అలా కుదరకపోతే తులసి కోట ముందైనా వెలిగించవచ్చు. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవరూ తిరగని చోట వెయ్యాలి. ఈ కొబ్బరి చిప్ప దీపాన్ని సోమవారం లేదా కార్తీక పౌర్ణమి నాడు వెలిగిస్తే చాలా మంచిది. అప్పుల బాధల నుంచి కూడా బయటపడవచ్చు. ధన ప్రాప్తి కలుగుతుంది. సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి. రెండవ దీపం పిండి దీపం చాలా శక్తివంతమైనది. ఇది జీవితంలోని అతిపెద్ద సమస్యలను కూడా తొలగిస్తుంది. సాధారణంగా కోరికలు తీర్చుకోవడం కోసం పిండి దీపాలను వెలిగిస్తారు. బియ్యపు పిండితో చేసిన దీపారాధన వల్ల అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అందులోనూ ఈ కార్తీక మాసంలో పిండి దీపాలను వెలిగించడం వల్ల మీ పూజకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. అయితే వీటిని పిండిలో కొంచెం బెల్లం తురుము వేసి, ఆవు పాలు వేసి ముద్దలా చేసుకొని వాటిని ప్రమిదలా చేసుకోవాలి. అందులో నెయ్యి ఒత్తులు వేసి వెలిగించాలి. 5 ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. మూడవ దీపం 365 ఒత్తులు. కార్తీక మాసంలో 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. సంవత్సరం అంతా దీపం పెట్టకపోయినా ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం మొత్తం కూడా దీపారాధన చేసిన ఫలితం అనేది ఉంటుంది.
అయితే ఈ 365 ఒత్తులను ఇంటి యజమాని వెలిగించడం వల్ల కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫలితం అనేది ఉంటుంది. నాలుగవ దీపం ఉసిరి దీపం. కార్తీక మాసం వచ్చిందంటే చాలామంది ఉసిరి దీపాన్ని వెలిగిస్తారు. అసలు ఈ ఉసిరి దీపాన్ని ఎందుకు వెలిగిస్తారంటే వ్యాస మహర్షి శివపురాణం ప్రకారం కార్తీక మాసంలో ఉసిరి చెట్టును శివస్వరూపంగా భావిస్తారు. అందుకే ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం చేస్తారు. దీనివల్ల కష్టాలు తొలగిపోతాయట. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం పెట్టడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందట. అంతేకాకుండా నవగ్రహ దోషాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఉసిరి చెట్టుపై దేవుళ్ళందరూ కొలువై ఉంటారని అంటారు. అందువల్ల కార్తీక మాసంలో చాలామంది ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడం చేస్తూ ఉంటారు. అలాగే ఉసిరికాయ లక్ష్మీదేవి ప్రతిరూపమని, ఈ మాసంలో ఎవరైతే ఉసిరి దీపం వెలిగిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందట.